ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూన్ నెల తొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము. ముప్పై ఏడవ సంకీర్తన మూడవ చరణం ధ్యాన భాగమును చదువుచున్నాను. ఓసారి ఓ నల్లజాతి స్త్రీని కలిశాను. ఆమె చాలా పేదది. రోజూ కాయకష్టం చేసి పొట్ట పోషించుకునేది. కాని ఆవిడ సంతోషం, జయజీవితం అనుభవించే క్రైస్తవురాలు. మరో క్రైస్తవ స్త్రీ ఆమెతో అంది, సరేగాని నాన్సీ, ప్రస్తుతం నువ్వు సంతోషంగానే ఉన్నావు. అయితే ముందు కాలంలో ఎలా ఉంటుందో అన్న విషయాన్ని కూడా కుదురుగా ఆలోచించాలి మరి. ఉదాహరణకి చూడు, నీకు జబ్బు చేసిందనుకో, నువ్వు పనిచేయలేకపోతావనుకో, లేకపోతే ఇప్పుడు నువ్వు పనిచేస్తున్న ఇంటి వాళ్ళు ఈ ఊరు వదిలి వెళ్ళిపోతారనుకో, ఇంకెవరూ నీకు పని ఇవ్వరనుకో, లేకపోతే. ఇక చాలండి నాన్సీ గట్టిగా అంది, నేనెప్పుడూ అలాంటివి అనుకోను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఏమండి, ఈ అనుకోవడాలే మిమ్మల్ని ఎప్పుడూ మొహం వేలాడేసుకునేలా ఉండేలా చేస్తున్నాయి. వాటన్నిటినీ వదిలిపెట్టి దేవుడిపైన నమ్మకం ఉంచండి. ఈ అనుకోవడాలు, ముందేం జరగనున్నదో ఊహించుకొని భయపడడాలన్నిటినీ మన జీవితాల్లో నుండి ఏరిపారేసే ఒక వాక్యం ఉంది. ఆ వాక్యాన్ని చిన్నపిల్లలకుండే విశ్వాసం లాంటి విశ్వాసంతో స్వీకరించి దాన్ని అనుసరించి ప్రవర్తించాలి. అది హెబ్రీ పదమూడు ఐదు ఆరు. మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూనూ ఎడబాయను అని ఆయనే చెప్పాను గదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు? ఆటకంపు నది దారి కడ్డమైంది, లోతుగా వెడల్పుగా ప్రవహిస్తోంది, అడుగేస్తే మింగేసేలా చూస్తుంది. ఆశతో నిరీక్షణతో నవ్వుతూ పాడుతాను. రేపు రాబోయే కష్టం సంగతి రేపే చూస్తాను. చేతులారా దాన్ని ఈ రోజుకి అరువు తెచ్చుకోను. రేపు దాటవలసిన వంతెన ప్రమాదకరం. దాని కొయ్య పలకలు ఊగుతున్నాయి, దాని కమ్మీలు కదిలిపోతున్నాయి. రేపు దాటాల్సిన దాన్ని గురించి ఈరోజు దిగులెందుకు? ఆశ, నిరీక్షణ, నిరంతరం స్తుతిగానం.
రేపు రాబోయే దుఃఖం సంగతి రేపే చూస్తాను, ఈ రోజుకి అరువు తెచ్చుకోను. ఆకాశంలో ఎగిరే పక్షిరాజుకి నదులు ఎలా దాటాలా అనే చింత ఉండదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. ఈ దినాల్లో అనేకులు రేపటి గురించి ఆలోచించి ఈ దినమున నీవిచ్చే సంతోషాన్ని ఆనందాన్ని పోగొట్టుకుంటున్నారు ప్రభువా. అయితే తండ్రి, రేపటి దినం గురించి ఆలోచించవద్దని చెప్పి నువ్వు సెలవిస్తున్నావు కదా ప్రభువా. ఏ దినమున ఏది సంభవించినో నీకు తెలియదు అని చెప్పి అంటున్నావు కాబట్టి ప్రభువా, అయా నీ వైపు చూస్తూ భక్తుడైన దావీదు అన్నట్లుగా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని చెప్పి అయా తను నీ యందు విశ్వాసం ఉంచినట్లుగా, తన భారాన్ని నీ మీద మోపినట్లుగా ప్రభువా, మేమందరం కూడా మా భారాన్ని నీ మీద మోపటానికి సహాయం చేయండి అయ్యా. అంతేకాకుండా నీవిచ్చిన వాగ్దానాలు మేము జ్ఞాపకం చేసుకునే వారంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. నిన్ను ఏమాత్రం నువ్వు విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయనని చెప్పి సెలవిచ్చిన గొప్ప దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో గాని యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్పి సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించినని చెప్పి సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదని చెప్పి సెలవిచ్చిన దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ఈ మాటలను బట్టి ప్రభువా మేమందరం తండ్రి ఆత్మలో బలపరచబడటానికి, రేపటి దినం గురించి ఆలోచించకుండా ఈ దినం నువ్వు ఇచ్చే సంతోషాన్ని ఆనందాన్ని సంతృప్తిగా అనుభవించటానికి సహాయం చేయండి అయ్యా. మాకిచ్చిన దాన్ని బట్టి మేము ఎప్పుడూ తృప్తి చెంది ఉండటానికి సహాయం చేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. ఎవరెవరైతే ఆర్థిక బలహీనతల్లో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో ప్రభా, ఎవరైతే తండ్రి ఆర్థికంగా చితికిపోయి ఉన్నారో, కృంగిపోయి ఉన్నారో వారిని నీ యొక్క ఐశ్వర్యం చొప్పున ఆదుకునే దేవుడిగా ప్రభా ఆదుకోమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.